ప్రతి నెలా కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటే మనం చేయగా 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 ఆ యొక్క ఆరాధనా ఫలితంగా మనకి ఆ శక్తి అంతా కూడా అనఘాదత్తులు మనకి అష్టపుత్రుల రూపంలో మనకు అందిస్తూ ఉంటారు. అటువంటి విశేషమైన అనఘా వ్రతాన్ని మనం ప్రధాన అనఘాష్టమి రోజున, అందులోనూ సామూహికంగా మనం ఒక్కళ్ళు చేస్తే ఒకసారి జరిగినట్టు, అలాగే మనతో పాటు ఒక వంద మంది కూర్చున్నారనుకోండి వంద సార్లు, ఆ రోజున ఒకసారి చేస్తే వంద సార్లు చేసిన ఫలితం, వంద మంది వంద వందలు లక్ష సార్లు చేసిన ఫలితం. అందున మనం చేస్తోంది గురుపాదుకా మందిరంలో, అంటే శివసదానంద స్వామి వారి యొక్క పాదాల దగ్గర మనం చేస్తున్నాం. అంటే సంపత్సంపన్నులైన వారి దగ్గర, అంటే సాక్షాత్తు దత్తస్వరూపుల దగ్గరగా ఉన్న వారి పాదాల దగ్గరే మనం వ్రతం చేస్తున్నాం. ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. కావున ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అనఘా వ్రతంలో పాల్గొనండి.